ఇక్కడికి వచ్చినటువంటి ఆత్మస్వరూపులైనటువంటి అందరికీ నా హృదయపూర్వక శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనము ఇక్కడ అందరు కలవడానికి కారణమైనటువంటి మన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గురువు గారికి నా శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. అలాగే మన స్వర్ణమాల పత్రి మేడంకు కూడా నా శిరస్సు వంచి ప్రణామాలు. అలాగనే ఇక్కడ వచ్చినటువంటి మాస్టర్స్కి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మాస్టర్స్కి అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఇక్కడ ఈ అగస్త్యముని పిరమిడు వెలిసింది ఒక 4 పుణ్యక్షేత్రాల మధ్య వెలిసింది. ఈ 4 పుణ్యక్షేత్రాల మధ్య ఇంత పవిత్రమైనటువంటి ప్లేసులో మన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ తన స్వహస్తాలతో ఆయన ఇక్కడ ఏర్పాటు చేయడము జరిగింది. ఆయన ఎప్పుడొచ్చినా కూడా నేను కర్తాల్లో పోగొట్టుకున్నటువంటి ఎనర్జీనంతా ఇక్కడికి వచ్చినాక జనవరి 12వ తారీఖున ఆ ఎనర్జీస్ని అంతా మళ్ళీ నేను ఇక్కడ తీసుకుంటాను ఆయన చెప్పడము, ఆయన అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రకృతిని అంతటిని కూడా ఆయన చక్కగా ఆస్వాదించి నా శ్వాస ఉన్నంత వరకు నేను ఇక్కడ వస్తూనే ఉంటాను అని చెప్పాడు. కానీ ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ఆత్మపరంగా ఆ గురువు మన దగ్గరే ఇక్కడే ఈ చైర్లోనే ఉన్నాడు. ఇప్పుడు ఆయన లేడనేది మాత్రం లేదు. ఆయన భౌతికంగా ఉన్నప్పుడు కంటే లేనప్పుడే ఆయన సర్వీస్ ఎక్కువగా, ఆయన సేవలు ఎక్కువగా మనకి ఇప్పుడు చేస్తున్నాడు. ఒకప్పుడు ఒక చోటు ఉంటే ఈయన ఇక్కడున్నాడు, అక్కడ పత్రిస రాలేదు అని అందరూ అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆయన అంతటా సర్వాంతర్యామి అన్నట్లుగా ఎవరు ఏది కోరుకున్నా అన్ని రూపాలలో ఆ విధంగా ఆయన మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. నా విషయానికి వస్తే మాస్టర్స్, ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే నాకు చాలా అనారోగ్య సమస్య ఉన్నింది. ఈ అనారోగ్య సమస్య వల్ల నేను ధ్యానంలోకి రావడం జరిగింది. ఈ ధ్యానం ఒక డాక్టరు నువ్వు ధ్యానం చేయాలని చెప్పాడు. ఆ డాక్టర్ ద్వారా ఇక్కడే మనకు మాధవి మేడం అని ఉంది. ఈ మాస్టర్ నా తొలి గురువు, ఈ మాధవి మేడము. ఈ మేడం ద్వారా ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే ఆ ప్రోగ్రానికి మా బ్రదర్ రామమోహన్ రెడ్డి గారు పోయారు. అన్న అక్కడ ధ్యానం జరిగితే చాలా బాగుందని చెప్తే మా వదిన నాకు చెప్పింది. అదే రోజు అదే సెకండ్కి ఆ మేడానికి కాల్ చేశాను నేను, మేడం ఇట్లా పని అని. ఆమె వచ్చి ధ్యానం నేర్పడము, ఆ ధ్యానాన్ని గంటలు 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 సాధన చేయడము. 2 years నేను రాత్రి 9:30 నుండి 4:30 వరకు పడుకోకుండా మెడిటేషన్ చేశాను నేను. అలా చేయడము నాకు ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో, ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి ఉన్నాయి, కానీ నా మనసుకు అవి తీసుకోలే. ప్రాబ్లమ్స్ లేవు అని కాదు, ధ్యానం చేస్తే ప్రాబ్లమ్స్ పోతాయని కాదు, అవి మన స్థితికి తట్టుకోవు. ఎందుకంటే వాటిని దాటుకొని మనం ముందుకు వెళ్ళిపోతాము. నేను ఒక్కటే ఎప్పుడు నమ్మే సిద్ధాంతము ఏంటి, నాకు ఏం జరిగినా మంచే జరుగుతుంది, జరిగిన తర్వాత ఇది నా మంచికే జరిగింది. ఈ కాన్సెప్ట్ నేను ముందు బాగా పట్టుకున్నాను. తర్వాత రెండో విషయం ఏంటంటే, ఏది జరిగినా మంచికే జరుగుతుంది అనుకున్నప్పుడు తర్వాత ఏదన్నా ఒక చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు మరి నేను మంచికి జరుగుతుందని ముందే ఊహించి మళ్ళీ నాకు చెడు జరిగింది అని అనుకున్నా విత్ ఇన్ సెకండ్స్లోనే పత్రి సారు నా మైండ్కి ఏం చెప్తాడంటే, ఇది నీ మంచికే, నీకు ఎరుక స్థితి రావడం కోసమే అని చెప్పేవాడు. ఈరోజు నేను ఇక్కడ ఈ ట్రస్ట్కు చైర్మన్, నేను ధ్యానంలోకి వచ్చి ఖచ్చితంగా 3 years అయింది. ఈ 3 yearsలో నేను ధ్యానంలోకి రావడము, ఈ ట్రస్ట్ సభ్యులందరూ నాకంటే ఏజ్లో అంతా పెద్దవాళ్ళే, వాళ్ళకంటే నేనే చిన్న. కానీ ఈరోజు ఆ బాధ్యత నాకు అప్పచెప్పినారు వీళ్ళు. కానీ నాకు వీళ్ళంతా తల్లిదండ్రుల్లాగా, అమ్మా నాన్నలాగా నాకు అంత సహకారము ఉంది. ఈరోజు వీళ్ళకందరికీ ప్రతిరోజు నేను ఏదన్నా అవసరం ఉన్నప్పుడు కాల్ చేస్తాను, రండి ఇట్లా ఈరోజు ప్రోగ్రాం ఉంది అని. అంటనే అందరూ వెంటనే పదమ్మా అని నాకు అంత సహాయ సహకారాలు అందించి ఈరోజు మన అగస్త్యేశ్వర కోనను ఇంత బాగా డెవలప్ చేసి పత్రిసారి ఏవైతే ఊహించాడో అంతకంటే ఇంకా మేము అద్భుతంగా ఈ క్షేత్రాన్ని తయారు చేశాము. వీళ్ళందరూ నన్ను ఎంతగా తిట్టుకున్నా కూడా ఏమో రోజు ఏదో ఒకటి పని పెడుతూ ఉంటుందని ఎన్ని మాటలు అనుకున్నా సరే నాకైతే లోపల ఏమనుకుంటారో తెలియదు, కానీ బయట నాకు మంచి సహాయ సహకారాలు అందిస్తారు. కానీ ఇక్కడ నాకు మెయిన్ సహాయ సహకారాలు అందించేది మా బాబాయ్. ఈయన నాకు అన్ని ముందు ఉండి అన్ని ప్రోగ్రామ్స్ బాబాయ్ ఇలా చేయాలా బాబాయ్ అంటే వెంటనే నేను ఉన్నానమ్మా అని నాకు చేసేవాడు. బాబాయ్ అంటే పేరు చెప్పమంటున్నారు వాళ్ళు, శ్రీనివాసులు బాబాయ్. తర్వాత ఈరోజు నేను ధ్యాన ప్రచారం అయితేనేమి, ఇలాగే మన గొనిగునూరులో ఒక పిరమిడ్ కూడా 12 years కింద స్టాప్ అయిపోయింది పిరమిడ్. పత్రి సారు నాకు ఆ పిరమిడ్ మళ్ళీ రీఓపెన్ చేయమని చెప్పాడు. సారు ఒక సంకల్పంతో నేను ఏదైతే అనుకుంటానో అది ఖచ్చితంగా నాకు ఆయన ముందు ఉండి నా వెనక ఉండి నన్ను నడిపిస్తూ నన్ను ఈరోజు ఆత్మపరంగా ఎంత గొప్ప స్థితికి తీసుకొచ్చినాడు. కాకపోతే నేను కొన్ని కొన్ని ఎమోషన్ కావచ్చు, కానీ అవి విత్ ఇన్ సెకండ్లలోనే మళ్ళీ నన్ను నేను మార్చుకునే శక్తి కూడా నాకు ఆయన ఇచ్చినాడు. కానీ నేను ఈరోజు ఒక స్త్రీ, మా కుటుంబంలో మామూలుగా స్త్రీ ఎక్కువ బయట మా ఇంట్లో పంపించరు. కానీ ఈరోజు మా అన్న, మా వదిన, మా అమ్మ, మా అక్కలు వీళ్ళందరూ కూడా వీళ్ళ సహాయ సహకారాలు ఉండే నన్ను ఈరోజు ఎక్కడికైనా కూడా నువ్వు ఎక్కడికి పోతున్నావని కూడా నన్ను అడగరు వీళ్ళు. ఎందుకంటే ఒకప్పుడు మా ఇంట్లో బయటకు రావడానికి రాకోకుండా ఉండే వాళ్ళు ఈరోజు ఎందుకు వాళ్ళు మా కుటుంబంలో దగ్గర దగ్గర 250 మంది ఉన్నాం మేము. ఇంతమందిలో ఈరోజు చాలామంది ధ్యానంలోకి వచ్చారు. ఫస్ట్ మా అమ్మ వచ్చింది, తర్వాత మా వదిన వచ్చింది, తర్వాత మా అక్క వచ్చింది. ఇలా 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 దగ్గర దగ్గర మా కుటుంబంలో 20 మంది ధ్యానంలోకి వచ్చారు. ఎందుకు వచ్చారు వాళ్ళు? ఏం చూసి వచ్చారు? నేను ముందు ఉన్న స్థితి కంటే ఇప్పుడు నా స్థితి మారింది. ముందు నేను ఎలా ఉన్నానో పూర్తి ఆపోజిట్గా మారడం వల్లనే ధ్యానంలో ఏదో ఉంది. ఆమె తన అనారోగ్య సమస్య పోగొట్టుకుంది. తర్వాత ఎన్ని హాస్పిటల్ తిరిగినానో మా కుటుంబ సభ్యులకు తెలుసు, నేను ఎన్నిసార్లు మూర్చొచ్చి పడిపోయానో వాళ్ళకు తెలుసు. వీటిని అన్నింటిని జయించుకొని ఈరోజు నేను ఒక హాస్పిటల్ కూడా పోను. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న అంటే హోమియోపతి వాడతా తప్ప ఇంగ్లీష్ మెడిసిన్ వాడను నేను. నన్ను నా మార్పు చూసి వాళ్ళు కూడా ధ్యానంలోకి రావడము జరిగింది. అలానే కళాధర్ రెడ్డి సార్ గారు మా ఇంటికి రావడము, సార్ గైడెన్స్ మా బ్రదర్కి ఇవ్వడము, ఈ మధ్య మా బ్రదర్ కూడా మారిపోయినాడు. ధ్యానం అన్నటువంటిది ఎంత గొప్పది. ధ్యానం పక్కనోళ్ళు కూడా ఆచరించాలి అంటే మనము ఉన్న స్థితి నుండి ఉన్న స్థితికి పోయినప్పుడు మాత్రమే వాళ్ళలో ఏదో ధ్యానంలో ఉంది, వాళ్ళలో మార్పు వచ్చింది అని చెప్పేసి మనను ఆదర్శంగా తీసుకొని వాళ్ళు ధ్యానంలోకి రావడం జరుగుతుంది. కానీ మాస్టర్స్ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఎరుకతో ఉండాలి. ప్రతి ఒక్కరూ ఎరుకతో ఉండాలి. ఎక్కడ అవసరం ఉంటే అక్కడే మాట్లాడాలి, ఎక్కడ ఏది మాట్లాడాలో అదే మాట్లాడాలి. ఇలాంటి ఎరుక స్థితి ఉండి ధ్యానం రోజు ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట సాధన చేస్తూ ఉంటే మన ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి పోతాము. మనము పత్రిసారు బాటలో నడిస్తే ప్రతి ఒక్కరి జీవితము పూల పాన్పులాగా ఉంటుంది. ఈరోజు ఇంత తక్కువ టైంలోనే మేము ఇది ఎలా చేశాము అంటే ఆయన నాకు ప్రతిరోజు, ఇది నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, నాకు అది మీ వ్యక్తిగతం నాది, కానీ నాకు ప్రతిరోజు పత్రిసార్ నా వెన్నుండి నాకు నడిపిస్తూ ఉన్నాడు. మాస్టర్స్ ఇక్కడికి వచ్చిన ప్రతి మాస్టర్స్కి పేరు పేరున ట్రస్ట్ సభ్యులకి అందరికీ హృదయపూర్వకంగా నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్స్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మాస్టర్స్. నెక్స్ట్ మనకి మన పీఠాధిపతి అయినటువంటి గురువు గారు నాలుగు మాటలు చెప్తాడు.